ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది 1947 అయితే, భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 1950 తర్వాత అయితే, రాజ్యాంగం అమల్లోకి రావడానికి వందేళ్ల ముందే 1854లోనే తమిళనాడులో అణగారిన వర్గాల రిజర్వేషన్ల ప్రక్రియ మొదలైంది.
7, అవును. పెరియార్.
1854లోనే మద్రాస్ రెవెన్యూ బోర్డులో నాన్ బ్రాహ్మిన్స్కు రిజర్వేషన్స్ అమలు చేశారు.
ఎస్, వాస్తవం.
వాళ్ళు కనీస వాటా లేదు ఉద్యోగాలని.
బ్రిటిషర్సే వాస్తవం.
దాని తర్వాత 1885లో విద్యా ఉద్యోగాల్లో బలహీన వర్గాలకు ప్రత్యేక రాయితీలు కల్పించారు. 1895లోనే బీసీ లిస్టును మద్రాసు రాష్ట్రంలో, మద్రాసు ప్రెసిడెన్సీలో అమలు చేశారు.
వావ్.
ఆ రిజర్వేషన్లన్నీ అమలవుతున్న క్రమంలో 1950లో Champakam Dorai versus state of Madras కేసులో అక్కడ మద్రాస్ హైకోర్టు మద్రాస్ ప్రెసిడెన్సీలో అమలు చేసిన రిజర్వేషన్లు ఒక రిలీజియస్ బేస్ మీద ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వేషన్లు చెల్ల నేరవు అని చెప్పి మద్రాస్ హైకోర్టు కొట్టేస్తే, పెరియార్ ఆధ్వర్యంలో పెద్ద పోరాటం వస్తే నెహ్రూ ప్రభుత్వం తలవొగ్గే పోరాటాన్ని పెరియార్ చేశాడు తమిళనాడులో.
పెరియార్, ఎస్.
ఈ దేశం నుంచి విడిపోతాం బీసీల రక్షణకు రిజర్వేషన్లకు రక్షణ కల్పించకపోతే అని చెప్పి అప్పుడే ఈ దేశాన్ని సవాల్ చేసి పోరాటం చేస్తే, కేంద్ర ప్రభుత్వాన్ని సవాల్ చేసి పోరాటం చేస్తే నెహ్రూ మొట్టమొదటిసారి పెరియార్ పోరాటానికి తొలగి, తమిళుల పోరాటానికి తొలగి తొలి రాజ్యాంగ సవరణ జరిగింది ఈ దేశంలో.
అప్పుడే 1950s.
ఈ దేశంలో ఉన్న రాజ్యాంగానికి తొలి సవరణ జరిగింది బీసీల కోసం. అట్లాంటి పోరాటాన్ని తమిళనాడులో నిర్మించారు.